కోడలొచ్చాక కంచంలో చేయి కడుక్కోవడం, మంచం మీద వాలడం బాగానే ఉంది. ఇంకా తిరిగి చిక్కింది కనుకే ఇలా అర్థంలేని ఆలోచనలు పెట్టుకుని నువ్వు మదనపడి నన్ను వేధిస్తున్నావు. అలా కామేశ్వరరావు విసుగ్గా అనేసరికి సుబ్బలక్ష్మి విస్తుపోయింది. దాదాపు ముప్పై ఏళ్లు కావస్తోంది తను కాపురానికొచ్చి. ఎప్పుడైనా తనని ఇలా విసిరికొట్టారా? ఎప్పుడూ నవ్వుతూ ఆప్యాయంగా మాట్లాడే వ్యక్తిలో ఎందుకు వచ్చినట్లు ఈ మార్పు? భార్య ముఖం చిన్నబోవడం చూసి, కాకపోతే ఏంటి చెప్పు, నువ్వీ మాట ఆ ఊరి నుంచి వచ్చాక అనడం ఎన్నో మారు, రోజు అదే సోదా అన్నాడు కామేశ్వరరావు తను విసుక్కున్నందుకు సంజాయిషి చెప్పుకుంటున్న ధోరణిలో. సుబ్బలక్ష్మికి కళ్ళనీళ్ల పర్యంతమైంది. సోదా, మొన్న వెళ్ళినప్పుడు వియ్యపురాలు మాట్లాడిన వరసేం బాగాలేదు. మనం మంచితనం ఆదర్శానికి పోయి మనం ఆ సంబంధం చేసుకోవడం ఇదంతా ఆవిడకేదో అలుసుగాను అవనేరని పెళ్లిగాను కనిపిస్తోంది అనడం సోదా తప్ప. బాధ వల్ల ఆ మాట ఇంకో మాట అంటే అదేమో అంతలోనే అంత విసుగు రావాలి ఈయనకి. అయినా చూస్తుంది కదూ పాపం వియ్యపురాలే అంటూ మహా ఆపేక్ష జాలి చూపిస్తున్నారు మొన్నక్కడికి వెళ్ళినప్పటి నుంచి. మరీ ఆవిడ కన్నీళ్లకే కరిగిపోయారో, ఆవిడ కబుర్లకే లొంగిపోయారో ఆవిడ మీద ఈగ వాలనివ్వడం లేదు. తనని అన్ని మాటలన్నందుకు కోపం రావడం అట్టేపోయి ఆవిడంటే జాలా. భార్య కంటే పయ్యాడది ఎక్కువన్నమాట. ఛీ, ఎన్నేళ్లు కాపురం చేస్తే ఏంటి, ఈ మగాళ్ళ బుద్ధి ఇంతే. ఇంట్లో ఆడది ఆహుతైపోయినా ఏం పట్టదు, పై ఆడది కన్నీరు కారిస్తే చాలు మంచులా కరిగిపోతారు. అయినా ఆవిడికి బుద్ధుండకర్లే. తనతోటి అలా మాట్లాడి ఆయనతోటి తీయగా కబుర్లు చెబితే తనకి అర్థం కాదనుకుంది కాబోలు. సాటి ఆడదంటే ఈర్షపడి మగాడనేటప్పటికి మోజుపడి ఆ మాట్లాడమేమిటి, ఆ ప్రవర్తించడమేమిటి? చిచ్చి, ఇలాంటి సజ్జు అని ముందే తెలిస్తే ఈ సంబంధం చేయకుండా ఉండేది. భార్య బాధపడుతుండడం చూసి కామేశ్వరరావు ఆలోచనలో పడ్డాడు. మీతో మాట్లాడిన తీరు వేరు, నాతో మాట్లాడిన ధోరణి వేరు. అయినా మీరంత ఊరట కలిగిస్తూ ఆవిడతో మాట్లాడమేమిటి అంటూ వచ్చిన దగ్గర నుంచి సుబ్బలక్ష్మి తనని వేధిస్తోంది. అర్థంలేని అనుమానం తప్ప ఇందులో ఏముంది? నడివయసులో భర్త అండలేకపోయినప్పటికీ మనసు పెట్టే కంగారుని తట్టుకోలేక పాపం ఏదో మాట్లాడింది. పిచ్చిదాన్లా నిస్సహాయంగా కన్నీరు కారుస్తూ ఆవేదన పడుతున్న ఒక ఆడదానికి కాస్త కబుర్లు చెప్పి ఊరట కలిగించడం తప్ప ఏంటో దీన్నంతా అర్థంలేని కోపం అనుకున్నాడు కామేశ్వరరావు. తన దృష్టిలో తనది రేటు, సుబ్బలక్ష్మికి అలాగే కామేశ్వరరావుకిను. ఒకరి అభిప్రాయాన్ని మరొకరు అర్థం చేసుకోనిలేదు, అందు ప్రయత్నం చేయనూ లేదు. ఇద్దరూ ముభావంగా ఉంటూ ఎవరి ఆలోచనల్లో వాళ్ళుండిపోయారు. నిజానికి ఇద్దరికీ మాత్రం ఒకే సదభిప్రాయం ఉంది. తల్లి ఎలాంటిదైనా కూతురు మాత్రం రత్నంలాంటి పిల్ల అని. దానికి తోడు మీనాక్షి కూడా కళకళ్లాడుతూ ఇంట్లో తిరుగుతూ ఇల్లంతా ఎంతో తెలివిగా అతి నేర్పుగా సర్దుకుంటోంది. అత్తగారు ఇక్కడ పూచిక పిల్ల అక్కడ పెట్టనక్కర్లేకుండా అన్నీ తనే చేసుకుపోతోంది. పెరట్లో మొక్కల దగ్గర నుంచి ఇంట్లో వంట వార్పు, గదులు సర్దడం దాకా అన్నీ మీనాక్షే అతి సమర్థంగా నిర్వహించుకుపోతుండడం ఇటు కామేశ్వరరావుకి అటు సుబ్బలక్ష్మికి కూడా ఎంతో సంతోషాన్ని కలిగించసాగింది. ఇటువంటి ఉత్తమురాలైన పిల్ల తమ కోళ్లయింది కదా అని ఓ పక్క నుంచి ఆనందం. ఇలాంటి భార్యని తీసుకువెళ్లి కాపురం పెట్టడానికి ఏంటలా ఆలస్యం చేస్తాడు ఏవో సాకులు చెబుతూ అని సారథి మీద మరో పక్క నుంచి కోపం రాసాగాయి వాళ్ళిద్దరికీను.
ఎక్కడి నుంచి కేకేసినా వస్తున్నా అత్తయ్యగారు, వస్తున్నా మామయ్య గారు అంటూ కాలి మట్టెల చప్పుడైనా వినిపించకుండా ఇట్టే చక్కా వస్తుంది ఎంతో వినయంగా. ఇక రాధ పట్ల బాబిగాడి పట్ల సరే సరి, ఎంత ఆదరణో ఎంత ప్రేమో. వదినే నాకు నీళ్లు పోయాలి, వదినే బట్టలు తొడగాలి, నాకు వదినే అన్నం పెట్టాలి అంటూ వాళ్ళిద్దరూ వంతుల ప్రకారం పోటీ పడుతుంటే సన్నగా నవ్వుతూ కబుర్లు చెబుతూ వాళ్ళ సంరక్షణంతా తనే చూస్తుంది మీనాక్షి. ఇలా కోడలి పట్ల ఎంతో అభిమానాన్ని ఆదరాన్ని పెంచుకున్న సుబ్బలక్ష్మి ఓ రోజు రాత్రి మంచం మీద కూర్చుని కన్నీళ్లు పెట్టుకుంటున్న మీనాక్షి కనపడేసరికి కలవళ పడిపోయింది. ఆ స్థితిలో కోడల్ని చూసేసరికి ఆమె హృదయం ఆందోళనతో నిండిపోయింది. ఎందుకిలా మదన పడుతోంది? పాపం వాళ్ళమ్మని చూడాలనుందా? వాళ్ళ నాన్న జ్ఞాపకం వచ్చాడా? ఇక్కడ ఏమైనా బాధలు పడుతోందా? అవేం కనిపించవే. పైగా తను దాన్ని కన్న కూతురు కంటే ఎక్కువ ఆపేక్షగా చూసుకుంటుంది కదా. అబ్బే, అవేం అయ్యి ఉండవు. మరి ఎందుకు ఏడుస్తోంది? సుబ్బలక్ష్మికి కాసేపటికి అర్థమైంది. ఆ అవును నిజమే, మర్యాద కోసం మా అందరికీ చాకరీ చేస్తూ ఇలా ఉండిపోయింది. కానీ మొగుడు లేని అత్తారిల్లు ఆడదానికి ఏం ఆనందంగా ఉంటుంది? వెర్రిపిల్ల పైకి అనలేదు కానీ సారథి రావాలని తనని తీసుకువెళ్లాలని మనసులో ఉండదా ఏంటి వయసులో ఉన్న పిల్లకి? ఇలా అనుకుని మర్నాడే భర్తతో చెప్పింది. మీరు ఏం రాస్తారో ఏం చేస్తారో నాకు తెలీదు. ఒకటి రెండు రోజుల్లో అబ్బాయిని రప్పించాలి అంతే. కుంటి సాకులు అర్థంలేని అభ్యంతరాలు వాడు పెట్టకుండా చూడండి. ఇంకో కబురికి వాడు రావాల్సిందే, అలా చెయ్యాలి కబురు అంది ఖచ్చితంగా. ఏంటో అంత హఠాత్తుగా వచ్చిన అవసరం అంటూ నవ్వుతూ వేళాకోళంగా ఆమె మాటని తీసి పారేసేవాడే మామూలుగా అయితే. కానీ ఈ మధ్య భార్య తను ముభావంగా ఉంటూ ఉండడం వల్ల సరే అన్నాడు కామేశ్వరరావు. అత్తగారు మామగారితో ఈ ముక్కలు చెబుతూ ఉండడం మీనాక్షి చెవుల్లో పడింది. ఆనందంతో ఆమె హృదయం శృతిపర్వమైన వీణలా ఒక్కమారు జల్లుమంది. అత్తగారు ఎంత మంచివారు అనుకుంది. తన మనసులో కోరికని ఆమె కనిపెట్టేలేదు కదా. ఒక్క మాటుగా సిగ్గుతెర ముంచుకొచ్చింది. నిన్ననే ఏడుస్తూ అనుకుంది, పెళ్లి చేసుకుని నేను ఏం సుఖపడుతున్నాను? భర్త వాత్సల్యం కోసం కదా కమ్మగా కలలు కని తను ఎంతో ఉత్సాహంగా పెళ్లి చేసుకుంది. అదే కరువైనప్పుడు తాని పెళ్లి ఎందుకు చేసుకున్నట్టు? పెళ్లి చేసుకున్న నీరజకి పెళ్ళైన తనకి తేడా ఏమిటి? ఇద్దరూ ఇప్పటివరకు కన్యలే. తనకంటే నీరజ నయం, హాయిగా స్వేచ్ఛగా చదువుకుంటోంది. తను కూడా అప్పట్లో నీరజ మాట విని పెళ్లి మానేసి హాయిగా చదువుకుని ఉండవలసింది అని. ఆ రోజు మీనాక్షి ఇంట్లో తిరుగుతూనే ఉంది. కానీ మనసు మాత్రం మధురమైన ఊహాలోకాల్లో తేలిపోతూ ఉంది. ఫాదర్ సీరియస్, స్టార్ట్ ఇమీడియట్లీ అంటూ వచ్చిన టెలిగ్రామ్ చూసుకుని భయాందోళనతో విజయవాడ పరిగెత్తుకొచ్చి గుండెలు దడదడలాడుతూ ఇంట్లోకొస్తున్న సారథికి హాల్లోకి నవ్వుతూ ఎదురొచ్చిన తండ్రిని చూసేసరికి మతిపోయింది. ఇదిగోనేవ్ నీ సుపుత్రుణ్ణి రప్పించాను చూడు అంటూ మీసం మెలేస్తూ ఇంట్లోకో కేక పెట్టాడు కామేశ్వరరావు.
వచ్చాడా బాబూ అంటూ సుబ్బలక్ష్మి అన్నయ్యొచ్చాడు అన్నయ్యొచ్చాడు అంటూ రాధా బాబీ చుట్టూ చేరడం కాని, ఆ మాట విని పట్టలేని ఆనందంతో పరుగు పరుగున గుమ్మం దాకా వచ్చి తలుపు దగ్గరే పక్కగా ఆగిపోయి దొంగతనంగా మీనాక్షి తనను చూడడం కాని ఇవేం గమనించే స్థితిలో లేడు సారథి. చాలా జబ్బుగా ఉండి ఉంటారనుకున్న నాన్నగారు ఇదేమిటి ఇలా నవ్వుతూ హాల్లో ఎదురయ్యారు? నాన్నగారికి జబ్బు చేయలేదా? అది అబద్ధపు టెలిగ్రామా? దానిని ఎవరిచ్చారైతే? ఇలా ఆలోచిస్తూ చేతిలో ఉన్న బ్రీఫ్ కేసుతో ఆ మట్టునే నిలబడిపోయిన కొడుకుని చూసి, అదేమిట్రా అలా నిలబడిపోయావు, రా లోపలికి రా అని సుబ్బలక్ష్మి అంటుంటే కామేశ్వరరావు మీసాల వెనుక సన్నని చిరునవ్వు తళుక్కుమంది. దాంతో సారథికి సర్వం అర్థమైంది. ఇంటికో మాటు రావాల్సిందిగా పది పన్నెండు నెలల నుంచి నాన్నగారు ఉత్తరం రాస్తున్నా తనేదో కారణం చెప్పి రావడం లేదు. తనని రప్పించడానికి ఆయన ఎత్తు వేశారన్నమాట. అది తెలిసేటప్పటికీ సారథికి చిరాకు వేసింది, నవ్వు వచ్చింది. తను హైదరాబాద్ నుంచి పట్టుకొచ్చిన ఒకటి రెండు ప్రజెంట్స్ చెల్లెలికి తమ్ముడికి ఇచ్చి బట్టలు మార్చుకుంటూ తండ్రితో కబుర్లు చెప్పసాగాడు సారథి. మీనాక్షి ఇక్కడే ఉందిరా, లోపలికి వెళ్ళి పలకరించు అని నెమ్మదిగా అతనికొక్కడికే వినిపించేలా అంది సుబ్బలక్ష్మి. కానీ అది వినిపించినట్లే ఊరుకున్నాడు సారథి. ఆ తర్వాత మేడ మీద అతని గదిలోకి ఆనందంతో తడబడుతూ సిగ్గుతో వణికిపోతూ గుండె దడదడా కొట్టుకుంటుండగా మీనాక్షి కాఫీ పట్టుకెళ్ళిచ్చింది. కప్పు ప్లేటు ఆమె చేతిలోంచి అందుకుంటూ, అయితే ఇక్కడే ఉంటున్నావన్నమాట అన్నాడు సారథి. ఆ పలకరింపులో ఆప్యాయత కానీ అనురాగం కానీ ఏమీ కనిపించలేదు మీనాక్షికి. అందుకే తనలో తను నిస్పృహతో అనుకుంది, ఆ ఉంటున్నాను పంజరంలో పెంపుడు పక్షిలాగా అని. తన పలకరింపుకి సమాధానం ఇవ్వకుండా కేవలం నిట్టూర్పు మాత్రం విడిచి ఊరుకున్నందుకు సారథికి కోపమొచ్చి కాఫీ గడగడా తాగేసి ఖాళీ కప్పు ప్లేటు టేబుల్ మీద పెట్టేసి పై మీద టవల్ వేసుకుని మేడ మీద బాత్రూం వైపు వెళ్ళిపోయాడు. ఎన్నో ఆశలతో వచ్చిన మీనాక్షి ఈ హఠాత్ పరిణామానికి విస్తుబోయి కాసేపు ఆమట్టునే ఉండిపోయింది. మల్లెపువ్వులు కుట్టిన జడతో పాటు కోరికలతో నిండిన మనసు కూడా ఎంతో బరువుగా ఉన్నట్లు అనిపించింది ఆ సాయంత్రం మీనాక్షికి. వదినకి జడ కుడుతున్నావేం, నాకు కూడా కుట్టు అంటూ ఏం మెరగని పదేళ్ల రాధ కూడా తల్లిచేత మల్లెపువ్వుల జడ కుట్టించుకుంది. తన జడకేసి చూసుకుని మురిసిపోతూ రాధ బాబిగాడిని పిలిచి, నా జడ ఎలా ఉందిరే అని అడిగింది. నీది పిచ్చి, వదిన జడ బాగుంది అన్నాడు బాబీ. దాంతో రాధకి కోపమొచ్చి మేడ మీదకి వెళ్ళి సారథికి రిపోర్ట్ చేసింది. చూడన్నయ్యా, తమ్ముడు వదిన జడే బాగుందంటున్నాడు, నాది పిచ్చట అంది బొంగుమూతి పెట్టి కోపంతో. వెనకాలే వచ్చిన బాబీ, అవును నీది పిచ్చే, వదించుడు ఎంచక్కా సినిమాలో అమ్మాయిలా ఉంది అన్నాడు. రాధ కళ్ళనీళ్ల పర్యంతమైంది. అది చూసి సారథి నవ్వుకుంటూ, లేదమ్మా నీ జడే బాగుంది, వదిందే పిచ్చి అన్నాడు. దాంతో రాధ సంతోషంతో గంతులేస్తూ వచ్చి మీనాక్షితో, చూడు అన్నయ్య నీ జడే పిచ్చి అన్నాడు అంది. ఆ మాట సారథి ఏ సందర్భంలో ఎందుకన్నాడో మీనాక్షికి తెలియలేదు. అయినా సారథి తన గురించి అలా అన్నందుకు మీనాక్షికి మనసు చివుకుమంది.
వదినేది ఈవేళ వదిన మా దగ్గర పడుకోలేదేం అని అరుస్తున్న పిల్లలిద్దరి నోళ్లు నొక్కి సుబ్బలక్ష్మి వాళ్ళని తన దగ్గర పడుకోబెట్టుకుని జోకొడుతుంటే కామేశ్వరరావు వసారాలో ఉయ్యాల బల్ల మీద పడుకుని నెమ్మదిగా గజేంద్రమోక్షం చదువుకుంటుంటే పాలగ్లాసు పుచ్చుకుని స్వర్గంలోకి తేలిపోతున్నట్లు ఒక్కొక్క మెట్టే ఎక్కుతూ మేడ మీదకి నెమ్మదిగా వెళ్ళింది మీనాక్షి. ఒక్క మాటుగా మల్లెపువ్వుల సువాసనొచ్చి ఉక్కిరిబిక్కిరి చేసేసరికి గది అవతల పంచెలో ఈజీ చైర్లో నిద్రపోతున్న సారథి కళ్ళు బరువుగా తెరచి ఒళ్ళు బద్ధకంగా విరుచుకుంటూ ఇప్పుడు టైం ఎంతైంది అని తనలో తను అనుకున్నట్లుగా పైకని వాచి చూసుకున్నాడు. మీనాక్షి తడబడుతూ గదిలోకెళ్ళి పాలగ్లాసు టేబుల్ మీద పెట్టి లైట్ ఆర్పేసి చీకట్లో మంచం దగ్గర నిల్చునుంది. ఒకటి రెండు ఇరవై నిమిషాలు గడుస్తున్నాయి. కానీ సారథి గదిలోకి రాలేదు. అతను వస్తాడని, ఆప్యాయంతో లాలనగా తనని దగ్గరగా తీసుకుంటాడని, అతని కౌగిలిలో ఎన్నో మధురమైన అనుభూతుల్ని తను పొందుతానని తీయగా ఊహిస్తూ ఉత్కంఠతతో ఎదురుచూస్తున్న మీనాక్షి తీరా అతను ఎంతసేపటికి రాకపోయేసరికి నిరాశతో నిస్పృహ చెందింది. ఏదో తెలియని వేదనతోనూ అసంతృప్తితోనూ మనస్సంతా నిండిపోయింది. వికలమైన మనసు హృదయాన్ని రగిల్చేస్తుంటే ఉత్సాహమంతా విరక్తిగానూ నిర్లిప్తంగానూ మారిపోయింది. తన దీనావస్థకి గుండె పగిలిపోయేలా కాసేపు ఏడ్చినా కాస్త ఉపశమనం కలుగుతుంది అనుకుంది. తన స్థితి ఎందుకిలా అయింది? వలచి వలపించుకుని చేసుకున్న పెళ్లేగాని పెద్దలు మెడలు వంచి చేసిన వివాహం కాదు తమది. కావాలని పెళ్లి చేసుకుని ఎంతో అనురాగంతో పెళ్లిలోనూ కనకదుర్గ గుడి కొండ మీద ఉంటూ వచ్చిన సారథి ఎందుకిలా మారిపోయాడు? రాసిన ఉత్తరాలకి సమాధానాలు రాయకపోవడానికి, విసుగ్గానూ ముభావంగానూ ఉండడానికి, పెళ్ళైన ఏడాది దాటినా తనని ఒకమారైనా చూడ్డానికి రాకపోవడానికి, ఇలా వచ్చినప్పుడైనా ఉదాసీనంగా ఉంటూ దూరం దూరంగా మసలడానికి, వీటన్నింటికీ కారణం ఏమై ఉంటుంది? తన మీద కోపమొచ్చిందా? కొత్తలో ఉండే ఆ మమత అభిమానం తగ్గాయా? ఎందుకు తగ్గుంటాయి? తన పాటలో మాధుర్యాన్ని, మాటలో మంచితనాన్ని చూసే కదా ఆ రోజున మోజుపడింది. ఇప్పుడు ఆ మోజు ఎందుకు తగ్గాలి? తను పెద్ద అప్సరస కాకపోవచ్చు. ఆ విషయం ఆయనకి పెళ్లికి ముందే తెలుసు కదా. తనని అలుసుగా చూడ్డానికి బీదతనం ఒక కారణమా? ఎంత తల బద్దలు కొట్టుకున్నా సారథి తన పట్ల ఎందుకలా ప్రవర్తిస్తున్నాడో అర్థం కాలేదు. ఆలోచనలు ఆలోచనలు, మెదడుని మండించేసే ఆలోచనలు. హైదరాబాదులో ఏ అందాల రాసైనా ఈయన హృదయాన్ని ఆకర్షించి తన స్థానాన్ని ఆక్రమించుకోలేదు కదా. ఈ ఆలోచనతో మీనాక్షి నిలువెల్లా వణికిపోయింది. భయం వలన వెనులో జూమన్నట్లయింది. గడియారం పన్నెండు గంటలు కొడుతుండగా సారథి గదిలోకొచ్చి లైటు వేశాడు. పందిరి మంచం కర్రను అనుకుని నిశ్చేష్టురాలై నిలబడున్న మీనాక్షిని చూసి ఆశ్చర్యంతో నువ్వింకా నిద్రపోలేదు అన్నాడు. ఏంటా ప్రశ్న? తన కోసం వెయ్యి కళ్లతో వేచున్న భార్యని అడిగే ప్రశ్నేనాది? తెలిసి అడుగుతున్నాడా లేక తన మనసు ఇంకా అర్థం చేసుకోలేదా? ఆ ప్రశ్నకేం సమాధానం చెబుతుంది? అందుకే తలెత్తి అతని కేసి చూసి ఆ తర్వాత నేలకేసి చూస్తూ ఉండిపోయింది.
ఏం ఏమైనా పాత జ్ఞాపకాలు మనసులో మెదిలి నిద్ర రానియడం లేదా అన్నాడు వ్యంగ్యంగా. ఓ చెయ్యి గోడ కాంచి మరో చెయ్యి నడ్డి మీద చేర్చి నిర్లక్ష్యంగా చూస్తూ అడిగిన అతని ప్రశ్నకి ఎలా సమాధానమివ్వాలో అర్థం కాక బాధగా నీరసంగా నవ్వింది మీనాక్షి. ఆ నవ్వు ఆమె అహంకారానికి, అతని పట్ల తృణీకార భావానికి సూచనగా అర్థం చేసుకున్నాడు సారథి. అందుకే కోపంగా వెళ్లి మంచం మీద అడుతిరిగి పడుకున్నాడు. అతని ప్రవర్తన మీనాక్షికి కొరడాతో చెళ్ళున కొట్టినట్లు అనిపించింది. ఏమిటి తృణీకారం, అవమానమును? తను ఎంతగా అతన్ని ఆరాధిస్తూ ప్రేమిస్తుంటే అతనంతగా తనని అవమానిస్తున్నాడు. అతను ఉన్నత స్థానంలో ఉన్నట్లు అనుక్షణం తనని న్యూనతపరుస్తుంటే ఆత్మాభిమానాన్ని తను ఎంతవరకు చంపుకోగలదు? తనకి వ్యక్తిత్వము, పౌరుషం ఉన్నాయి. తను నిర్లిప్తంగానూ ముభావంగానూ ఉండగలదు. ఈ ఏడాది నుంచి జరిగిందేదో జరిగిపోయినా మామగారి టెలిగ్రామ్ చూసైనా వచ్చారు. ఆ రావడంలో తను కూడా కొంత కారణం అయి ఉంటుందని కొండంత ఆశతో దోసిలినిండా మల్లెపూలు తీసుకుని తన వలపు తెలుపుతూ అతని మీద రువ్వుదామనుకుంది. అంత మక్కువతో మేడ మీదకొస్తే తనకి లభించిన మర్యాదిది. తనకి సారథికి మధ్య అజ్ఞాతమైన అగాధం ఏర్పడుతుందని, అవ్యక్తమైన అభిప్రాయ భేదాలేవో నిశ్శబ్దంగా తలెత్తుతున్నాయని ఈ మధ్య భయపడుతూనే ఉంది. తన భయం నిజమని మరొకమారు రుజువైంది. అయినా ఇలా మౌనంగా తనని హింసించకపోతే నా మనసులో భావం ఇది అని స్పష్టంగా చెప్పకూడదు. వివాహం అయితే అయింది, నువ్వంటే నాకు ఇష్టం లేదు, మనం ఇంకా ఒకటి కాలేదు కనుక నీ దారి నీది, నా దారి నాది అని ఖరాఖండిగా చెప్పేస్తే తన మార్గం ఏదో తను నిర్ణయించుకుంటుంది. ఎన్నాళ్ళని ఈ నిరీక్షణ? నీరజ కూడా చెప్పింది. పరాయి మగాణ్ణి నమ్మి జీవితాన్ని ఒకరికి అంకితమవ్వడం అంత మూర్ఖత్వం మరొకటి లేదు. వివాహం, భర్త, ఇల్లాలి జీవితం అంటూ వెర్రి వ్యామోహంలో పడకు. ప్రేమికురాల్ని ప్రేమించడం, గౌరవంగా చూడడమే మగాడికి తెలుసు. ఆ ప్రేమికురాలే తన భార్య అయితే ఎలా చూడాలో తెలీదు. పైగా ఏ వస్తువైనా తనదయ్యాక పురుషుడి దృష్టికి అతి అలుసుగా కనిపిస్తుంది అని. నిజంగా తన పట్ల అదే అయింది. ఇంత వయసొచ్చినా అత్తగారు మామగారు ఎంత అన్యోన్యంగా ఉంటున్నారు, ఎవరి మాట ఎవరు వింటున్నారో ఇన్నాళ్ళ నుంచి చూస్తున్నా తనకు అర్థం కావడం లేదు. అది దాంపత్య జీవితం అంటే. ఇంత చిన్న వయసులో ఉండి ఎంతో అనుకూలంగా జీవితం గడపవలసిన తాము ఇలా ఉంటున్నారు. మీనాక్షికి దుఃఖం కట్టలు తెంచుకొచ్చింది. తలెత్తి చూస్తే సారథి హాయిగా నిద్రపోతున్నాడు మంచం మీద. గడియారం రెండు గంటలు కొట్టి ఇంకా ముందుకు సాగిపోతోంది. ఇదిగో ఈ అలమరా తలుపుకి వెనకవైపున సొద్దుముక్కతో రాసింది సారథి అడ్రస్ అంటూ అరిచాడు శ్రీనివాస్. అవతల గదిలో కమలమ్మతో మాట్లాడుతున్న నీరజ ఏది ఎక్కడా అంటూ కంగారుగా రావడంతో గడప కాలికి తగిలింది. తూలి బోర్లా పడిపోతున్న నీరజని చట్టున రెండు భుజాలు పట్టుకుని ఆపాడు శ్రీనివాస్. అతను తన భుజాలు గట్టిగా పట్టుకోవడంతో అంతటి కంగారు స్థితిలోనూ నీరజ ఒళ్లంతా ఒక్కమారు జల్లుమంది. అది తన మనసుకి వింతగానూ హాయిగానూ ఉంది. జీవితంలో ఇంతకు పూర్వం ఎప్పుడూ తను పొందని ఏదో మధురమైన అనుభూతి కలిగింది. అబ్బా, ఎంత హాయిగా ఉంది! పురుష స్పర్శ ఇంత సుఖంగా ఉంటుందా? ఇందుకేనా నరక యాతనం లాంటి కష్టాల్ని అనుభవిస్తూ కూడా ఓర్పుతో సంసారాలు చేయగలుగుతున్నారు ఆడవాళ్లు. మరైతే ఇంత క్రితం ఎన్నిసార్లు ఈ శ్రీనివాసు చెయ్యి అనుకోకుండా తనకి తగిలిందే.
అప్పుడు రామప్ప గుడిలో కూడా ఆ బీజీషా తన చుట్టూ చేతులు వేసి దగ్గరకు తీసుకోబోయాడే. అప్పుడెప్పుడూ కలగని ఈ మధురానుభూతి ఇప్పుడెందుకు కలిగింది చెప్పమా? పెళ్లి చేసుకున్న స్త్రీలు రోజూ ఇలా ఒళ్ళు పులకరించే సౌఖ్యానుభవాన్ని పొందుతూ ఉంటారా? అయితే పెళ్లి చేసుకుంటే తను కూడా ఈ అపూర్వమైన దివ్యానందాన్ని పొందొచ్చునన్నమాట. కానీ చిన్నప్పటి నుంచి టీచర్ బోధనలు విని తల్లి పడిన కష్టాలు తెలుసుకుని వివాహం అంటే ఒక విధమైన భయం, అసహ్యం కలిగించుకుంది కదా. పురుషులంటే ఆ జుగుప్స, హేయభావం ఇప్పుడెలా పోతాయి? ఏమైనా ఆడది మగవాడిని నమ్మి పెళ్లి చేసుకోవడం అంత శ్రేయస్కరం కాదు. కానీ ఆ మగవాడి పొందులోనే స్త్రీకి స్వర్గ సౌఖ్యం లభిస్తుందేమో అనిపిస్తోంది. మరైతే ఎలా? పాము పడగ మీద మణినుంచినట్లు కుర్రాడు మోసకారి అయిన పురుషుని దగ్గర స్త్రీ ఆనందాన్ని నిక్షేపించడం అన్యాయం. ఈ విషయంలో భగవంతుడు తన పక్షపాత బుద్ధి పోనిచ్చుకున్నాడు కాదు. ఇలా ఆలోచిస్తూ ఒళ్ళంతా పులకదేరి మనసంతా ఏ ఆనందమయ లోకాల్లో తేలిపోతుంటే అరమోడుపు కన్నులతో తన్మయీభావ స్థితిలో నిలబడిపోయింది నీరజ శ్రీనివాస్ చేతుల్లో. ఆమె భుజాల మీదుంచి చేతులు తీస్తూ, మరి కొంచెం ఉంటే పడిపోయేదానివి తెలుసా అన్నాడు శ్రీనివాస్. అతని గొంతుకులో తడబాటు కానీ మనిషిలో కంగారు కానీ ఏం లేదు, మామూలుగా ఉన్నాడు. అయితే తీయని ఈ అనుభవం తనకే కాని అతనికేం లేదన్నమాట అనుకుంది. ఎన్నడూ లేంది అతని ముఖం చూడాలంటే సిగ్గేస్తోంది. చిన్నప్పటి నుంచి చూస్తున్న శ్రీనివాసే ఇప్పుడేదో ఉన్నతంగా, మధురంగా, ఆకర్షణీయంగా కనిపిస్తున్నాడు. అతనికి దగ్గరలో ఇంకా చాలాసేపు నిలబడాలని, అతని మాటలు మరీ మరీ వినాలని అనిపించింది నీరజకి. కొంతసేపటికి తనను తాను సంభాళించుకుని డైరీలో సారథి అడ్రస్ నోట్ చేసుకుని అవతల గదిలోకి కమలమ్మ దగ్గరికి మెల్లగా నడిచి వెళ్ళిపోయింది నీరజ. శ్రీనివాస్ కూడా వెనకాలే వెళ్ళాడు. మీరిద్దరూ వచ్చినట్టే మీనాక్షి కూడా అత్తారింటికి వెళ్ళింది. అది కూడా ఉంటే ఇంచక్కా ముగ్గురు కబుర్లు చెప్పుకుందరు కదా అంది కమలమ్మ ప్లేట్లో ఉన్న ఒక పొడి కొంచెం కొంచెం తీసి పొట్లాలు కడుతూ. ఇప్పుడు హైదరాబాద్లో ఉంటున్నావా? అక్కడి నుంచి నువ్వెప్పుడొచ్చావు అన్నాడు శ్రీనివాస్. సమాధానం చెబుదామనుకుంది కానీ నోట్లోంచి మాట పెగిలి రాలేదు. అందువలన కమలమ్మే అంది. నాలుగైదు రోజులైంది. ఇక్కడ ఆస్తి వ్యవహారాలు, అప్పులు, బాకీలు అన్నీ సర్దుబాటు చేసుకోవడానికి ఒక్కరితే వచ్చింది. ఇప్పుడు వాళ్ళమ్మ కూడా లేదుగా పాపం. ఆ అదేంటి నేను వినలేదే అన్నాడు శ్రీనివాస్ కంగారుగా నీరజకేసి జాలిగా చూసి. ఆహా, అంటే ఈ మధ్య నీరజ మీద కోపం వచ్చి ఎంత బ్రతిమలాడుతున్నా వినకుండా ఎక్కడో సాధు అమ్మల మఠంలో కలిసిపోయిందట్లే. అది విని కొంచెం స్థిమితపడి, ఆహా అంత కోపం ఎందుకొచ్చింది అన్నాడు శ్రీనివాస్ ప్రశ్నార్థకంగా నీరజ వైపు చూస్తూ. మరి రాదు, ఎంత చెప్పినా వినకుండా ఈ పిల్లేమో పెళ్లి చేసుకోనని భీష్మించుకుని కూర్చుంటే. శ్రీనివాస్ నవ్వుతూ, అంత పట్టుదల ఎందుకు నీరజ, శుభ్రమైన మంచి కుర్రాణ్ణెవరినన్నా చూసుకుని హాయిగా పెళ్లి చేసుకోక అన్నాడు. మరో సమయంలో అయితే పెళ్ళున సమాధానం ఇచ్చేదే, కానీ ఈ నిమిషంలో నీరజ మనసు మరోలా ఉంది. తీగలేని తన హృదయవీణకి ఏ గంధర్వుడో తీగలు వేసి శృతులు సవరిస్తున్నట్లు అనిపించి తీయని అనుభవంలో హాయిగా తేలిపోతూ ఉందేమో సమాధానం ఏం చెప్పకుండా మౌనంగా ఉండిపోయింది.
అయితే మీనాక్షి నేనుండే వారం పది రోజుల్లోనూ రాదంటావా అన్నాడు శ్రీనివాస్. ఏమోనైనా ఈ మధ్యనే వాళ్ళ అత్తగారు మామగారు వచ్చి తీసుకువెళ్లారు. పెళ్ళైన తర్వాత ఈ ఏడాది నుంచి ఇక్కడే ఉంది. అతగాడు ఒక్క మాట కూడా రాలేదు. వీళ్ళు తీసుకెళ్లలేదు. ఏంటో వాళ్ళ పద్ధతులన్నీ విచిత్రంగానే కనిపిస్తున్నాయి. ఇప్పుడు ఎవరిని చూద్దామన్నా ఈ వేళ పెళ్లి చేసుకుని రేపు కాపురానికి తీసుకుపోతున్నారు. వీళ్ళదంతా అదో పద్ధతి అంటూ నిట్టూర్చింది కమలమ్మ. ఇంతకీ విజయవాడలో అత్తారి దగ్గరుందా లేక హైదరాబాదు అతని దగ్గరికి వెళ్ళిందా అన్నాడు శ్రీనివాస్. అందుకు సమాధానం కమలమ్మ బదులు నీరజ చెప్పింది. ఐదారు రోజుల క్రితం నేను ఇక్కడికి బయలుదేరడానికి ముందు నాకు ఉత్తరం రాసింది. దాన్ని బట్టి విజయవాడలోనే ఉండుండాలి. హైదరాబాద్ వస్తే నాకు కబురు చేయకుండా ఉంటుందా? నీకు రాసిందా ఉత్తరం? ఏంటి కులాసాగా ఉందా? అతగాడు వచ్చాడట అంది కమలమ్మ ఆసక్తితో. ఏంటో దాని ఉత్తరాలన్నీ ఈ మధ్య చిత్ర విచిత్రంగా ఉంటున్నాయి. సరదాగా రాయడం మానేసింది. విశేషాలు కూడా ఏం రాయడం లేదు. ఎంతసేపు ఆడవాళ్లు, పెళ్ళిళ్ళు, జీవితాలు, సమస్యలు ఇలా ఏవేవో వ్యాసాల్లా రాస్తోంది. నాకు అలా ఏదో వేదాంతం రాయసాగింది ఈ మధ్య అన్నాడు శ్రీనివాస్ జ్ఞాపకం చేసుకుంటూ. నా అనుమానం ఏంటంటే మనం అనుకున్నట్లు సుఖంగా లేదది. ఏదో చెప్పడానికి వీల్లేని ఇబ్బందుల్లో పడినట్లు కనిపిస్తూ ఉంది అంది నీరజ సాలోచనగా. ఏమిబ్బందో ఏంటో, మనసులో ముక్క పైకి చెప్పదుగా. తల్లినేని నా దగ్గరే మహా గుట్టు. ఆ మధ్య నెల్లాళ్ల క్రితం ఓ రోజున అకారణంగా ఉన్న పళాన ఆ మొక్కల మధ్యకు వెళ్ళి ఏడుస్తూ కూర్చుంది. ఏంటి అంటే మాట్లాడదు. అడగ్గడగ్గా ఆఖరికి విసుక్కుంటూ మొక్కలన్నీ ఎండిపోతే నాకేదో బాధొచ్చింది అంతే అంటూ సమాధానం చెప్పింది. నాకు తెలుసు అదందుకు ఏడవలేదని అంటూ చెప్పి కళ్ళొత్తుకుంది కమలమ్మ. శ్రీనివాస్ కమలమ్మ చెప్పిందంతా విని నిట్టూర్చి, అయితే నేను రేపు ఎల్లుండో విజయవాడ వెళ్ళి ఓ పూటుండి అసలు సంగతి ఏదో జాగ్రత్తగా గమనించొస్తాను. ఆ తర్వాత పరిష్కారం ఏదో ఆలోచిద్దాం అన్నాడు. బెజవాడలో ఉందో హైదరాబాద్ వెళ్ళిందో అంది కమలమ్మ. హైదరాబాద్ అయితే ఆ పని నేను చేస్తాను. ఈ అడ్రస్ ప్రకారం వెళ్ళి సారథి ఇల్లు తెలుసుకోవడం ఏమంత కష్టం కాదు అంది నీరజ. అలా చేయి. నువ్వెప్పుడు వెళుతున్నావు హైదరాబాదు అని అడిగాడు శ్రీనివాస్. రేపే అంది నీరజ. అయితే ఆ ట్రైన్కే నేను వచ్చి విజయవాడలో దిగుతాను అన్నాడు శ్రీనివాస్. ఆ మర్నాడు నీరజ శ్రీనివాస్ రైలుకు వెళ్ళిన తర్వాత హాల్లో కూర్చుని చిరిగిపోయిన చీర కుట్టుకుంటుంటే కమలమ్మకి ఏవేవో ఆలోచనలు రాసాగాయి. చీకటి పడకుండానే చంటాడు అన్నం తిని నిద్రపోయాడు. ఈ రెండు రోజుల నుంచి నీరజ శ్రీనివాసు ఇంట్లో తిరుగుతూ ఉన్నారు కనుక కొంచెం సందడిగా ఉంటూ వచ్చింది. ఇంకెక్కడి నుంచి ఆలోచనలతో కూడిన ఏకాంతమైన జీవితం, జరిగిపోయిన జ్ఞాపకాలు, ఎంతకీ జరగని రాత్రులు మొదలు. దుర్భరమైన ఈ జీవితం తనకి ఎన్నాళ్ళని గడుస్తుంది? అయినింట పుట్టింది కనుక తను అయిష్టంగానైనా అసమర్థుంతో కాపురం చేసింది. ఏదో సమర్థుడో అసమర్థుడో ఆ మనిషి అంటూ ఉంటే అదో దారి. ఇప్పుడేంటి వయస్సా ఇంకా గడవలేదు, కోరికలా చావలేదు. ఈ పరిస్థితితో ఆధీనం తప్పుతోన్న మనసుని లొంగదీసుకోవడం ఎలా? రాత్రింబవళ్ళు ఈ మరణం వేదంతో తను వేగిపోవలసిందే.
ఆ రోజుల్లో మానసికమైన అసంతృప్తితో అస్తమానం ఆయన్ని సాధించేది. కొట్టినా తిట్టినా సమర్థుడితో కాపురం చేయాలి కాని ఇదేంటి అసమర్థునితో కాపురం అంటూ రోజూ ఆయన్ని విసుక్కునేది. అయినా ఏదో రోజులు గడుపుతూనే వచ్చింది. కానీ ఇప్పుడే రోజులు గడవడం లేదు. చుట్టాలు స్నేహితులు జ్ఞాపకం వచ్చి వాళ్ళంతా హాయిగా కాపురాలు చేస్తూ కులుకుతున్నారే అనే ఆలోచనొచ్చి దాంతో వాళ్ళ మీద కక్ష, ఒక రకమైన అసూయ బయలుదేరి మనసుని మండించేస్తుంటే తను ఎలా బతకడం? అయ్యో నువ్వింత వేదన పడుతున్నావా అని ఆదరణగా పలకరించేవారు కానీ ఆప్యాయత చూపేవారు కానీ లేకపోయారు తన బతుక్కి. వియ్యంకుడు గారు తన పట్ల సానుభూతి చూపిస్తూ పలకరిస్తుంటే సేద తీరి తన మనసు ఎంత హాయిగా అయిందని ఆ మాత్రానికే ఆ మహాతల్లి కళ్ళలో నిప్పులు పోసుకుంది. నిజానికి ఆయనకావిడ తగదు. ఆయనంతో దర్జా అయిన మనిషి, హుందాగా ఎత్తుగా నిండైన విగ్రహం. ఆయన దగ్గర పీలగా ఆవిడేం బాగుంటుంది, అదే తనైతేనా? ఈ ఆలోచన రాగానే కమలమ్మ ఒక్కమారు ఏదో తప్పు చేసిన దానిలా ఉలిక్కిపడింది. మెదడంతా ఆలోచనలతో మండిపోతోంది. శరీరమంతా సెగల పొగలతో కాగిపోతోంది. మనస్సు తన వశం తప్పుతోంది. ఉద్రేకం, ఆవేదన, ఆపుకోలేని బాధ. గోడకి తల కొట్టుకుని ఏడ్చింది. ఈ బాధని తను తట్టుకోలేదు. అవినీతికైనా పాల్పడాలి, లేదా ఆత్మహత్యైనా చేసుకోవాలి. ఈ రెండింటిలోనూ ఏంటి చెయ్యాలి? ఏంటి దారి? తనకి దారి ఏంటి? బిగ్గరగా వెక్కి వెక్కి ఏడ్చేస్తున్న కమలమ్మకి ఆ అర్ధరాత్రి వీధి తలుపు ఎవరో తడుతున్నట్లు అనిపించింది. కళ్ళు తుడుచుకుని జాగ్రత్తగా దృష్టి పెట్టి వింది. అవును, సందేహం లేదు, ఎవరో పిలుస్తున్నారు. ఈ అర్ధరాత్రి వేళ ఎవరు చెప్పమా? ఒక్కమారు భయంతో కంపించిపోయింది. అయినా ధైర్యం చేసి వీధి గుమ్మం పక్కనున్న కిటికీ తలుపు నెమ్మదిగా తెరిచి చూసింది. సుబ్రామయ్య. హమ్మయ్య అని ధైర్యం చేసి తలుపు తీసింది. అతను లోపలికొస్తూనే తలుపు గడియ వేశాడు. కమలమ్మ అది చూసి గతుక్కుమంది. ఆమె కళ్లల్లో లక్ష భయాలు, గుండెల్లో కోటి అనుమానాలు. భయంతో కంపించిపోతున్న గొంతుకుతో, తలుపు వేస్తారేమిటి? ఈ అర్ధరాత్రి వేళ ఎందుకొచ్చారు అంది వణికిపోతూ. సుబ్రామయ్య కూడా కంగారుగా చేతిలోని హరికేన్ లైటు కింద పెట్టి నేలకేసి చూస్తూ, నేను అదే నిన్ను చూద్దామని. ఊళ్ళో వెధవలు బుద్ధిలేదు, మనిద్దరి గురించి చెడ్డగా ఏడిసారులే, అయినా పగలొస్తే మరీ ఏడుస్తారని అంతే అన్నాడు. మాటలలా తడబడుతూ నిలువెల్లా వణికిపోతున్న సుబ్బరామయ్యని చూసేసరికి కమలమ్మకి జాలేసింది. లోకమంతా వదిలేసి ఎవరూ తన గురించి పట్టించుకోకుండా ఉన్న సమయంలో ఈయన తన యోగక్షేమాలొచ్చి తెలుసుకుంటుంటే అది కూడా చూసి ఓర్వలేక ఈ కుళ్ళు ప్రపంచం తన మీద ఈయన మీద ఈ అపవాదులు వేస్తుందా? కమలమ్మ మనసు ఓ పక్క సుబ్బరామయ్య మీద కృతజ్ఞతతోనూ మరో పక్క లోకం మీద కోపంతోనూ నిండిపోయింది. ఏం చెప్పడానికి ఎలా చెప్పడానికి తోచక గట్టిగా ఊపిరి పీలుస్తూ ఉండిపోయింది. ఉద్వేగంతో ఉన్న ఆమెను చూసి సుబ్బరామయ్య మనసులో అశాంతితో కూడిన ఒక పెద్ద అలజడి రేగింది. వశం తప్పుతోన్న తన మనసుని నిగ్రహించుకోలేకపోతున్నాడు సుబ్బరామయ్య.
కమలమ్మ తలెత్తి లోకమంతా అనుకుంటుందా నా మూలంగా మీకు అని ఆగిపోయింది. కమలమ్మ కళ్ళు ఎర్రగా, కన్నీళ్లతో జాలిగా. సుబ్రామయ్య తాను ఏం చేస్తోంది మరిచిపోయాడు. వెర్రి ఉద్రేకంతో కమలా అంటూ అరచి ఆమెని గట్టిగా మరీ గట్టిగా గుండెలు కదుముకున్నాడు. అతని కౌగిట్లో కమలమ్మ పెనుగులాడింది. కాని సుబ్బరామయ్య ఆమెని వదలకుండా తన రెండు చేతులతోనూ ఆమె శరీరాన్ని అదిమి ఉక్కిరిబిక్కిరి చేస్తూ, అనుకోని ఈ మారు నిజంగా అనుకోని, ఇన్నాళ్ళ నుంచి నువ్వెందుకు బాధపడుతున్నావో నాకు తెలిసి కూడా తెలియనట్లుండిపోయాను. దేవుడికి లోకానికి భయపడి ఇప్పుడు అలా ఉండను, ఉండలేను అంటూ అరవసాగాడు. కమలమ్మ మనసు ఎదురు తిరుగుతున్న శరీరం మాత్రం సుబ్బరామయ్యకి లొంగిపోతోంది. రగులుతున్న ఆమె గుండెల్లో పన్నీరు జల్లినట్లుగా అతని కౌగిలిలో అలాగే ఉండిపోవాలని, ఈ నేళ్లుగా వేగిపోతూ వేచున్న ఆనందాన్ని తన్మయ స్థితిలో అనుభవించాలని ఆమె హృదయం తహతహలాడసాగింది. జన్మ జన్మలకి జ్ఞాపకుంచుకునే సౌఖ్యాన్ని సుబ్బరామయ్య తనకి అందించబోతున్నాడు. కమలమ్మ ఒళ్ళు తెలియని సౌఖ్యంతో ఒక క్షణం ఈ లోకాన్ని మరిచింది. కానీ మరుక్షణంలోనే కళ్ళు తెరిచి చూసింది. సుబ్రామయ్య తన శరీరాన్ని పూర్తిగా ఆక్రమించుకోబోతున్నాడు. మనసు శరీరం రెండూ కూడా అతనికి లొంగిపోతున్నాయి. వెంటనే సుబ్బరామయ్యని దూరంగా తోసేసి లేచి నిలబడింది. బుసలు కొడుతూ కోపోద్రేకంలో ఉన్న కమలమ్మ కేసి సుబ్బరామయ్య చూడలేకపోయాడు. కమలమ్మ గడి తీసి తలుపు తెరిచింది. తప్పు చేసిన వాళ్ళ తల వంచేసి బరువుగా అడుగులు వేసుకుంటూ వెళ్ళిపోయాడు సుబ్బరామయ్య. మంచం మీద వాలిపోయి మంచం కొడుకి తల కొట్టుకుని రాత్రి తెల్లవార్లు ఏడుస్తూనే ఉంది కమలమ్మ. చేజేతులా తను తోసిపుచ్చుకున్న ఆనందాన్ని తలచుకుంటూ.